ఆత్మకూరు పట్టణంలో నేటి తెల్లవారుజాము నుండి మార్నింగ్ వాక్ చేస్తూ పట్టణ ప్రజలు, వ్యాపారస్తులతో మాట్లాడుతూ పట్టణంలో పర్యటించిన ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి. పట్టణంలోని సోమశిల రోడ్ సెంటర్ నుండి బయలుదేరి బిఎస్ఆర్ సెంటర్, కూరగాయల మార్కెట్, ఎంజీఆర్ బస్టాండ్ వరకు మార్నింగ్ వాక్ చేస్తూ దారిలో వెళ్లే ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ తన రాజకీయ ప్రచారాన్ని వెరైటీగా నిర్వహించిన ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి. దర్గా సెంటర్లో రజాక్ భాయ్ టీ స్టాల్ వద్ద కూర్చుని టీ తాగి అక్కడ ఉన్న ప్రజలతో మాట్లాడారు. రజాక్ భాయ్ టీ స్టాల్ కి గతంలో వారి సోదరుడు దివంగత మేకపాటి గౌతమ్ రెడ్డి కూడా రెండుసార్లు వచ్చి టీ తాగిన సందర్భాన్ని గుర్తు తెచ్చుకున్నారు. అనంతరం కూరగాయల మార్కెట్లో అక్కడి వ్యాపారస్తులతో మాట్లాడారు. అక్కడి నుండి బస్టాండ్ వరకు నడుచుకుంటూ వెళ్లారు. బస్టాండ్లో ఉండే మహిళలతో మాట్లాడుతూ ఇక్కడ వసతులు ఎలా ఉన్నాయని అడిగి ఇక్కడ మరిన్ని ఏర్పాట్లు చేసేందుకు ప్రయత్నిస్తానని తెలిపారు. తన సహచరులతో కలిసి అకస్మాత్తుగా ఆత్మకూరు టౌన్లోకి మార్నింగ్ వాక్ చేస్తూ ఎమ్మెల్యే రావడం స్థానిక ప్రజలకు ఆశ్చర్యం కలిగించింది.